ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన శుభప్రదమైన నామంలో లెక్కించలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు గడిచిన కాలమంతా కూడా ఆయన సజీవమైన అమూల్యమైన రెక్కల చాటున భద్రపరిచినందుకు దేవాతి దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. యేసుతో సహవాసమైనటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారాగా ప్రతిదినం మనం దర్శిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. మరి ఈ దిన ధ్యానము కొరకు పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునుడి. ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని చెప్పేసి ఆయన మరి ఆనాడే కానీ ఈనాడే కానీ ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎవరూ చెప్పలేనటువంటి ఒక సవాలుకరమైనటువంటి మాట ఆయన చెప్పినట్లుగా మనం చూస్తాం. మరి అంతకుముందు అయితే ఆయన క్రైస్తవుల్ని హింసించేటువంటి ఒక వ్యక్తి. అయితే దేవుని మహాకృపను బట్టి దేవాతి దేవుడు ఆయన దమస్క గేట్ దగ్గర దర్శించడం, తర్వాత తనకున్నటువంటి ఆ పొరలన్నీ కూడా విడిపోవడం, తర్వాత ఆయన అననీయ దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన ఇక క్రీస్తు కొరకు తను ఒక పానార్పణముగా పోయబడినటువంటి వ్యక్తిగా చూస్తాం. శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, జైల్లో పెట్టినా, ఏం చేసినప్పటికీ కూడా ఆయన ఎక్కడా కూడా వెనుతిరగలేదు. ఎక్కడా కూడా మరి అలుపెరగనటువంటి పోరాటం చేసుకుంటూనే వచ్చాడు. సువార్తలో కానీ పరిచర్యలో కానీ ఎక్కడ వెనకడుగు వేయకుండా మరి ఆయన ఎంతో విశ్వాసంతో సాగుతూ వచ్చాడు. మరి అలాగే చూస్తే ఆయన మరి అపోస్తల కార్యాల గ్రంథంలో మరి జైల్లో వేయబడ్డాడు, దెబ్బలు కొట్టుబడ్డాయి, ఎంతో మరి శ్రమలు అనుభవించి మరి తద్వారా జైలు అధికారి కుటుంబాన్ని రక్షించాడు. తర్వాత ఐతుకు అనే యవనస్తుడు చనిపోతే మరి ఆ యవనస్తుని కూడా బ్రతికించాడు.
అంత మాత్రమే కాకుండా ఆ పౌలు మరి ప్రయాణంలో తన నడికట్లు చేతిగుడ్డల ద్వారా అనేక మంది స్వస్థపడినట్లుగా కూడా మనం దేవుని యొక్క లేఖనాల్లో చూస్తున్నాం. ఆయన ఇవన్నీ చేస్తూ ఆయన ఒక మాట చెప్తాడు. ఏంటంటాడంటే, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండండి అంటాడు. అంటే క్రీస్తు యేసయ్య ఎలాగైతే తగ్గించుకున్నారో అలాగే పౌలు గారు కూడా తగ్గించుకున్నాడు కనుక ఆయన ఏమంటున్నాడంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని ఒక సవాలుకరమైనటువంటి మాట ఆయన చెప్పడానికి మరి తన యొక్క జీవితమే ఒక సాక్ష్యంగా, ఒక సవాలుగా మనకి కనపడుతుంది. మనమైతే ఈ వాక్యాలు చాలా తేలిగ్గా చెప్పేస్తాం, కానీ ఆయన అయితే తన జీవితం ద్వారాగానే అదంతా చూపించి ఆయనే ఒక సాక్షిగా నిలబడినట్లుగా చూస్తాం. అందుకని ఆయన ఏమంటాడంటే, బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు అంటాడు. అలాగే మరి తను యేసుక్రీస్తు వారు మరి ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ఒక మారు తింటే, పౌలు గారు ముమ్మారు తిన్నాడంట. కొరింథీ పత్రిక 2వ పత్రికలో 11వ అధ్యాయంలో మరి 24వ వచనం చూస్తే, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిన్నాను, ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాను. అంటే ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలేమో 5 సార్లు తిన్నాడంట, ముమ్మారు బెత్తాలతో కొట్టబడ్డాడంట, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడంట, ముమ్మారు వాడ పగిలి శ్రమ పడ్డాడంట, రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపాడంట. మరి అనేక శ్రమలు, మరి కొన్నిసార్లు అయితే మరి ఉపవాసాలతోటి జాగరణలతోటి ఆయన ప్రయాణం చేస్తూ మరి అనేక సంఘాలకు మరి ఆయన పత్రికలు రాస్తూ వాళ్ళని హెచ్చరిస్తూ వాళ్ళ జీవితాలకు ఆయన ఒక మాదిరిగా ఉంటూ ఆయన ఏమన్నాడంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోమని ఒక సవాలు. ఆనాడే కాదు, ప్రస్తుత ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలకు కూడా అది ఒక సవాలుగానే మనం గుర్తించవచ్చు. ప్రస్తుతం ఏంటంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకోవడం, ఒకళ్ళు అలా సువార్త చెప్పారు, లేకపోతే ఒకళ్ళు అలా వాక్యం చెప్పారు, లేకపోతే ఒకళ్ళు అలాగ ఆత్మలో ఇలా చేశారు, ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు క్రిటిసైజ్ చేసుకునే పరిస్థితులు ప్రస్తుతం కనపడుతున్నాయి. కానీ ఆయన మాదిరి ఆయన ఉపదేశాలు ఎవరు కూడా మరి పాటించినట్లుగా కనపడట్లేదు. కనుక ప్రస్తుత కాలంలో ఈ సవాలు స్వీకరించి, ఇదిగో నేను పౌలు గారిలాగా క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని సవాలు చెప్పగలిగినటువంటి వ్యక్తి ఒక్కళ్ళు కూడా మనకి కానరారు. కనుక ఆయన చెప్పినటువంటి విశ్వాసకరమైనటువంటి సవాలుతోటి కూడినటువంటి మాటను బట్టి మన యొక్క ఆత్మీయ జీవితాలు ఇంకేమైనా మార్చుకోవాల్సినవి, సరి చేసుకోవాల్సినవి ఉంటే ఈ వాక్యం ద్వారా మనం సరి చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప కలిగిన దేవుని కృప మనందరికీ తోడుగా ఉన్నట్లు ఈ కృపావాక్యం మన వెనుకలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. అయ్యా, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోమని ఒక సవాలుకరమైనటువంటి వాక్యం నాయన మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. నాయన, మీరు నాయన ఎన్నో నిందలు పడ్డారు. నాయన, ఒకటి తక్కువ 40 ఒకటి దెబ్బలు 5 సార్లు తిన్నారు, ముమ్మారు బెత్తాలతో కొట్టబడ్డారు. మరి నాయన జాగరణలతోటి, శ్రమలతోటి ఓడలు పగిలి మరి ఎన్నో శ్రమలు అనిపించారు. అయినప్పటికీ కూడా మీరు ఎక్కడా కూడా మీ యొక్క విశ్వాస యాత్రలో, జీవిత యాత్రలో ప్రభా ఎక్కడా కూడా మీరు నాయన తండ్రి మీరు నాయన అసహనం కానీ, కోపం కానీ, ద్వేషం కానీ, పగ కానీ ఎక్కడా చూపించుకోలేదు. అంత మాత్రమే కాకుండా ఎవరిని విమర్శన కూడా చేయలేదు. అటువంటి జీవితాలు మేము కూడా కలిగి ఉండి నాయన ప్రభ నీ పోలికలో నాయన మీరు క్రీస్తు సారూప్యం మరలా మీ మధ్య ఏర్పడే వరకు నాకు మరలా ప్రసవేదన కలుగుతుందని మీరు మాట్లాడినట్టు మాటను బట్టి అనేక మంది జీవితాలు మరలా నీ సారూప్యంలో, క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడడానికి మరి నాయన అనేక ప్రసవేదన ప్రార్థన ప్రస్తుత కాలంలో అవసరమైనది కనుక అట్టి కృప కలిగిన నీ యొక్క ఆత్మ సన్నిధి మా అందరికీ తోడుగా ఉన్నాయి. మీరే నడిపించి సహాయం దయచేయమని యేసు పరిశుద్ధనామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ ప్రార్థనా వసతుల కొరకు pastor Mohan 9848617879. May God bless you. Amen.